మృగశృంగుడు యమధర్మరాజు సంభాషణాత్మక కథ. వర్ణనకర్త. ఏనుగునకు శాపవిమోచనం చేసిన తరువాత కూడా మృగశృంగుని హృదయం శాంతించలేదు. అకాల మృతికి గురైన ఆ ముగ్గురు నిర్దోషి కన్యలను మళ్లీ బ్రతికించాలనే సంకల్పంతో, బ్రతికించాలనే తపన అతని హృదయంలో మండుతూనే ఉంది. వర్ణనకర్త. అందుకే మృగశృంగుడు మళ్లీ కావేరీ నదిలో దిగిపోయి యమధర్మరాజుని గూర్చి కఠోర తపస్సు చేయసాగాడు. మృగశృంగుడు ధ్యానంలో, ఓ యమధర్మరాజా, జన్మమరణాలకు అధిపతివైన నీవే నాకు దిక్కు. నాకు ధనం వద్దు, నాకు కీర్తి వద్దు. నిర్దోషులైన ఆ ముగ్గురు కన్యలకు మళ్లీ జీవితం ప్రసాదించుము. దైవవాణి ఆకాశంలో నుండి గంభీరంగా ప్రతిధ్వనితో, మృగశృంగ, నీ దయార్ద్ర హృదయం దేవతలకే ఆశ్చర్యం. నీ తపస్సు త్రిలోకాలను కదిలిస్తోంది. నీ పరోపకార సంకల్పం ఫలించబోతోంది. యమధర్మరాజు త్వరలో ప్రత్యక్షమగును. నీ కోరిక నిశ్చయంగా సఫలమగును. మృగశృంగుడు భక్తితో కన్నీళ్లు, ఓ దైవవాణి, నా తపస్సు ఫలిస్తే ఆ ముగ్గురు కన్యలకు ప్రాణం దక్కాలి. వారి తల్లిదండ్రుల కన్నీళ్లు తుడవాలి. ఇంతకంటే నాకు ఇంకేమీ అవసరం లేదు. వర్ణనకర్త. ఆకాశమంతా దివ్యకాంతితో నిండిపోయింది. దిక్కులన్నీ కంపించాయి. అదే క్షణంలో యమధర్మరాజు తేజోవంతమైన రూపంతో ప్రత్యక్షమయ్యాడు. యమధర్మరాజు, మృగశృంగ, నీ కఠోర తపస్సుకు నేను పరమసంతోషం చెందితిని. నా నిమిత్తం ఇంత భక్తితో తపస్సు చేసినవాడు ఈ భూమిపై ఎవ్వరూ లేరు. నీకు ఏమి కావాలో కోరుకొనుము. నీ కోరిక తప్పక నెరవేర్చుదును. మృగశృంగుడు చేతులు జోడించి, మహానుభావా, మిమ్ము దర్శించడం నా పూర్వజన్మ సుకృతం. నాకు ఏ స్వార్థ కోరిక లేదు. అకాల మరణానికి గురైన ఆ ముగ్గురు నిర్దోషి కన్యలను మళ్లీ బ్రతికించండి. అదే నాకు పరమ సంతృప్తి. వర్ణనకర్త. మృగశృంగుని పరోపకార బుద్ధిని చూసి యమధర్మరాజు హృదయం కరిగిపోయింది. యమధర్మరాజు, మృగశృంగ, నీ భక్తి నన్ను జయించింది. నీ దయ నన్ను కరిగించింది. నీ కోరికను మంజూరు చేస్తున్నాను. ఆ ముగ్గురు కన్యలకు నేనే ప్రాణదానం చేస్తున్నాను. నీకు జయముగాక.
వర్ణనకర్త. యముని వరంతో ఆ ముగ్గురు కన్యలకు మళ్లీ జీవితం లభించింది. వారి ముఖాలలో మళ్లీ చిరునవ్వులు వెలిగాయి. వారి ఇళ్లలో మళ్లీ ఆనందం నిండింది. మృగశృంగుడు: ఓ యమధర్మరాజా, మీ నామస్మరణ చేసే వారికి, మీ స్తోత్రం వినేవారికి అకాల మరణ భయం లేకుండా శుభజీవితం ప్రసాదించండి. యమధర్మరాజు: అట్టలనే జరుగుగాక. నా నామాన్ని భక్తితో స్మరించేవారు జరామరణ భయముల నుండి విముక్తులగుదురు. వారికి అన్నివిధముల శుభములు కలుగును. వర్ణనకర్త. ముగింపు. అని దీవించి యమధర్మరాజు అదృశ్యమయ్యాడు. మృగశృంగుని తపస్సు లోకానికి శాశ్వత బోధగా నిలిచింది. దయే ధర్మం, పరోపకారమే పరమ తపస్సు. భక్తి ఉంటే మరణాన్నే జయించవచ్చు.